హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మనం రాధా గోకులానంద ఆశ్రమంలో గోశాల వద్ద ఉన్నాము. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఈ గోశాలకు రెండు పశుదాన ప్యాకెట్లు ఆ, డొనేట్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ మూగజీవులు, ఈ పశువులు మనకి దేవుళ్ళతో సమానం, గోమాత అంటాము. మరి అటువంటి గోవుకి అవి మాకేం కావాలని చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటాయి. దానికి మనము దానం చేస్తే బాగుంటుంది. కాబట్టి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి పని ఏదో ఒకటి చేయాలి. మనం కేకులు కట్ చేయడము, కొవ్వొత్తులు ఆర్పడం ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదు. పిల్లలకు కూడా మంచి అలవాటు చేయాలి. ఆ ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నాము. ప్రతి సంవత్సరము ఏదో ఒకటి మంచి పని చేస్తాము. ఒక్కొక్కసారి అనాథాశ్రమంకి వెళ్ళడం, అలాగే ఇంకొకసారి ఆ, ఆ, వృద్ధాశ్రమంకి వెళ్ళడం, ఇలా రకరకాలు చేస్తుంటాము. కాకపోతే ఈసారి ఇక్కడ మనకి ఆ, శ్రీకాకుళం జిల్లాలోని రణస్థలం మండలంలోని కోస్టా గ్రామంకి దగ్గరలో హైవేకి పక్కన ఎన్హెచ్ సిక్స్టీన్కి పక్కన ఉన్నటువంటి ఈ రాధా గోకులానంద ఆశ్రమంలో ఉన్నటువంటి గోశాల వద్ద చాలా ఎక్కువ ఆవులు ఉన్నాయి. మీరు చూడొచ్చు, వీడియోలో చూపిస్తాము. ఈ ఆవులకి ఎవరైనా అవకాశం ఉంటే పశుదానా ఇచ్చి ఈ మీరు మీ- మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియో చేసి మేమేదో గొప్ప పని చేస్తున్నామని అందరికి పది మందికి చెప్పుకోవడానికని కాదు. ఈ వీడియో చూసిన తర్వాత మీలో కొంతమంది పుట్టినరోజులకి అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా ఇలాంటి ఏదో ఒక మంచి పని చేస్తారని, మీ పిల్లలతో చేయిస్తారని ఆశతో చూపిస్తున్నాం తప్ప ఇదేదో మేమేదో గొప్ప పని చేసేస్తున్నామని గొప్పగా చెప్పుకోవడానికి మాత్రం కాదు. అన్యదా భావించకండి. ఆ, ఈ వీడియో చూసిన తర్వాత కనీసం ఆ లక్షలో ఒక పది మంది అయినా మారితే చాలు, ఆ ఉద్దేశంతోనే చేస్తున్నాం. దయచేసి కేకులు కట్ చేయడాలు, ఈ కొవ్వొత్తులు ఆర్పడాలు ఇలాంటివి తగ్గించండి. ప్రతి ప- పుట్టినరోజుకి పిల్లలు ఏం చేస్తున్నారంటే బర్త్డే పార్టీలు అని చెప్పేసి మందు వైపు, మందు మాకు ఇలాంటి పార్టీలు ఇస్తున్నారు. మీరు చిన్నప్పుడు ఇలాంటివి అలవాటు చేస్తే అటువంటి మార్గంలో వాళ్ళు వెళ్ళరు. మంచి మార్గాన్ని మా- మంచి మార్గంలో మీ పిల్లలు నడిపించిన వాళ్ళు అవుతారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you, నమస్తే.